అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏంటంటే ఇప్పటికే మనకు వర్షాలకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ సిటీ ప్రాంతాలలోనైతే పడినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ యొక్క అకాల వర్షాలకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు సిటీ ప్రాంతాలలో పడినట్లయితే మరి తెలంగాణలో గ్రామీణ ప్రాంతాలు కానివ్వచ్చు, మనకి యొక్క విలేజ్లలో కానీ సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క పొలం వేసే ఇప్పుడు ఈ యొక్క టైంలో కూడా చాలామంది అయితే ఈ యొక్క పొలం వేసే టైం అనేది కూడా మనకి అయితే ఈ యొక్క సీజన్కి సంబంధించి కూడా దాటి పోయిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే వర్షాలు అనేవి కూడా ఈ యొక్క ఇక్కడ కూడా చూసినట్లయితే రైతులు అయితే చాలామంది అయితే ఇబ్బందుల పాలవుతున్నారు. అయితే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మనం ఈ యాసంగి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఈ యొక్క పొలాలు అయితే వేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి యొక్క వర్షాలకు సంబంధించి కూడా లేకపోవడంతో రైతులు మక్క కానివ్వచ్చు, ఇతర పంటలపై వరకైతే మనకైతే మెరుగు చూపెడుతున్నారు అనమాట. సో ఇప్పటికే రాష్ట్రంలో రైతులందరూ కూడా చాలామంది అయితే ఇబ్బంది పాలవుతున్నారు. అటు రైతు భరోసా పెట్టుబడి సాయం అందని వారు కూడా ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కూడా చాలామంది అయితే నానా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. సో ఇప్పటికే ఈ యొక్క వర్షాలకు సంబంధించి మరి ఇప్పటికైనా కురుస్తాయా లేదా అనేది కూడా చూసుకున్నట్టయితే ఇప్పటికే ఈ యొక్క పోయిన సంవత్సరం కంటే ఇప్పటికైతే చూసుకున్నట్టయితే వర్ష సూచనలు వచ్చేసి కూడా మనం చాలా తక్కువ అనేది అయితే నమోదు కానున్నట్లయితే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలు వర్గాలను అయితే మనకి యొక్క ఇదైతే ఇప్పుడు చాలామంది అయితే ఒక వర్షాకాలం సందర్భంగా చూసుకున్నట్టయితే ఇది వర్షాకాలమా లేదా ఇది అసలు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి ఎండలు ఎట్లా కొడతాయో అట్లా కొడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు సిటీ ప్రాంతాలలో చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు హైదరాబాద్ పెద్ద పెద్ద నగరాల ప్రాంతాలకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే వర్షాలు అనేవి కూడా చాలా కురుస్తున్నాయి అన్నమాట. సో ఈ యొక్క విలేజ్లో కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క గ్రామాంతర ప్రాంతాలలో చూసుకున్నట్టయితే చాలామంది రైతులు అయితే ఇబ్బందుల పాలవుతున్నారు. రైతులు ఇప్పటికే పొలాలు వేసే టైం అన్నమాట. చాలామంది అయితే పొలాలు అనేది వేయకుండా ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే మక్క మేము కూడా చూసుకోవచ్చు అన్నమాట. స్క్రీన్ మీద అయితే ఇక్కడ మీకు కనబడుతున్నారు కదా. అయితే ఇది అన్నమాట మా సంగతి కూడా చూసుకున్నట్టయితే వర్షాలు లేక బావిలో నీళ్లు వెళ్ళక బావి బోర్లు అనేవి పడకపోతే ఇప్పటికే చాలామంది అయితే రైతులు ఏం తెలియని సిచ్యువేషన్లో ఎటు తోచని సిచ్యువేషన్లో ఈ యొక్క ఎటు తోచని స్థితిలో ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు అయితే నానా ఇబ్బందులు పడుతున్నారు. సిటీ ప్రాంతాలలో చూసుకున్నట్టయితే మనకి ఏదైతే వర్షపాతం అనేది అయితే నమోదవుతుంది. ఈ నమోదైనప్పటికీ కూడా విలేజ్ ప్రాంతాలలో చూసుకున్నట్టయితే మీకు మీ యొక్క ప్రాంతాలలో వచ్చేసి ఎలా ఉన్నాయి తప్పకుండా అయితే అందరు కూడా కామెంట్ సెక్షన్లో తెలుపగలరన్నమాట. రైతులు ఒకసారి ఇది గమనించాలి, ఎందుకు మరి ఇలా అవుతుంది. ఈ యొక్క వాతావరణ శాఖకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ కూడా ఈ దీనికి సంబంధించి కూడా ఏం మాట్లాడట్లేదు అన్నమాట. ఈ ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ ఉందో తెలంగాణ రైతులకైతే అంకితం అన్నమాట. మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్రతి ఒక్కరైతే జరగ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకోండి. ముందు ముందు రోజులలో వచ్చేసి రైతులకు ఎంతో నిదర్శనంగా అయితే నిలవబోతున్నాను అనమాట. మీ అందరికీ కూడా చూసుకున్నట్టయితే నేను ఎంతో మీకు అయితే సపోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అట్లు ఇట్లు మీ యొక్క ఈ యొక్క నాణ్యం అయితే చూసుకున్నట్టయితే నా పేరు సంజీవ్ అన్నమాట. సంజీవ్ అనేది మా తెలంగాణ స్టేట్ తెలంగాణ స్టేట్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనం ఒక స్టూడెంట్ అన్నమాట. ఇప్పుడు మనం యొక్క ఫార్మింగ్ అనేది కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క చూసుకున్నట్టయితే ఫార్మింగ్ అనేది కూడా చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పటికే చాలా మంది అయితే అడగడం అయితే జరిగిందన్నమాట. అసలు రైతులు ఈ యొక్క వర్షాలకు సంబంధించి కూడా కురవలేవు, కురుస్తలేవు అన్నమాట. ఈ ఇప్పటికే చాలామంది అయితే మక్కలు కానీ అవ్వచ్చు, ఇక ఇతర పంట అయితే మెరుగు చూపెడుతున్నారు అన్నమాట. ఈ వర్షాలు పడేది ఉంటే ఇప్పటికైతే ఈ యొక్క సమయంలో చూసుకున్నట్టయితే అసలు చూసుకున్నట్టయితే వర్షాకాలం ఉన్నట్లయితే ఈ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనేది అట్టదరిద్రంగా అయితే మారిపోయింది. సో అందరు కూడా గమనించాలన్నమాట, ఎందుకు ఇలా అవుతుంది అనేది వాతావరణ శాఖ కూడా దేవుడు అనేది కూడా కనికరించట్లేదు. రైతులకు చూసుకున్నట్టయితే అటు ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు అన్నమాట.